ఈ రాబోయే 21 తేదీ నాడు సోమవారం ఆ రోజు సంపూర్ణ సూర్యగ్రహణం ఉంది. ఇది మఖా నక్షత్రం సింహరాశిలో సంభవించును. ఈ గ్రహణం ఉత్తర అమెరికా ప్రాంతంలో కనబడుతుంది. మన భారతదేశంలో ఈ యొక్క గ్రహణ ప్రభావం ఉండదు. ఈ గ్రహణ సంబంధమైనటువంటి ఎలాంటి నియమ నిబంధనలు అనేది మనం పాటించాల్సిన అవసరము మన భారతదేశ ప్రజలకు అవసరం లేదు. గర్భిణీ స్త్రీలు కూడా యథావిధిగా రోజు యథావిధిగా ఎలా ఉంటున్నారో అలా ఉండవచ్చు, ఆహారాలు తీసుకోవచ్చు, యథేచ్ఛగా ఉండొచ్చు. ఎలాంటి సందేహాలు ఈ గ్రహణానికి సంబంధించి మాత్రం అనుమానం పెట్టుకోకూడదు. అయితే ఆహార విషయంలో, వ్యవహార విషయంలో ఇది మనకు వర్తించదు. కానీ గ్రహణ విడుపు సంబంధించినటువంటి దోష ఫలితాలు మాత్రం తప్పకుండా ఆచరించాల్సి ఉంటుంది. కర్కాటక రాశివారు మరియు సింహరాశివారు తప్పకుండా ఈ యొక్క గ్రహణానికి సంబంధించినటువంటి శాంతి ప్రక్రియలు అయితే కానీ దాన ధర్మాలే కానీ తప్పకుండా పాటించాల్సి ఉంటుంది. జంజం తప్పకుండా మార్చుకోవాలి. మరుసటి రోజు జంజం మార్చుకోకుండా ఉంటే మనం చేసేటువంటి పూజలు ఏవి అవి పనికిరావు, ఏ శుభకార్యాలకు అది అనుకూలం కాదు. గ్రహణం మన దగ్గర లేదు కదా అని జంజం మార్వడం మాత్రం మర్చిపోకుండా అశ్రద్ధ చేయొద్దు, మర్చిపోకూడదు. తప్పకుండా జంజాన్ని మార్చుకోవాలి. గ్రహణ ప్రభావం అనేది కర్కాటక సింహరాశుల వారికి ఉంది కాబట్టి తప్పకుండా వారు జప, శాంతి, దానాదులు దానికి సంబంధించినటువంటివి చేయించుకోవడం అది మీకు శుభసూచకం, లాభదాయకం. కొంతమంది ఏమనుకుంటారంటే గ్రహణం మన భారతదేశంలో లేదు కదా, మనకు భారతదేశంలో కనిపించటం లేదు కదా, మనం ఇవి పాటించని అవసరం లేదు అని చాలామంది ఆలోచిస్తుంటారు. ఒక్క విషయాన్ని మీరు గ్రహించండి, ఈ సృష్టి లోపల సూర్యుడే కానీ చంద్రుడే కానీ అందరికీ ఒక్కడే. మన భారతదేశానికి ఒక సూర్యచంద్రులు, విదేశాలకు అమెరికానే కానీ ఇంకా ఇతర దేశాలకే కానీ వేరే సూర్యచంద్రులు ఉన్నారా? లేరు కదా. మరి అలాంటప్పుడు గ్రహణ ప్రభావము అనేది ఎక్కడున్నా అది మనకు వర్తిస్తుంది. ఆ సంబంధిత రాశుల వారికి, నక్షత్రాల వారికి తప్పకుండా ఉంటుంది. అది తప్పకుండా మనం ఆచరించాలి. ఇందులో ఎలాంటి వెసులుబాటు లేదు. ఆ విషయాన్ని గ్రహించి మీరు ఆచరించినచో అది మంచి జరుగుతుంది. ఒక విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి, గ్రహణము మన దేశంలో లేదు కదా, మనం ఎందుకు పాటించాలి అనే విషయాన్ని గురించి మనం ఒక ప్రశ్న మనకు మనమే వేసుకుందాం. మన వంశము చెందిన వారు ఎవరైనా దూర ప్రాంతాల్లో కనుక వారు ఉండి చనిపోయినట్లయితే ఎక్కడో ఉన్న మనము ఆ వంశ వ్యక్తి మనకు చనిపోయాడని వార్త వినగానే సూతకం పాటిస్తున్నామా లేదా ఒకసారి ఆలోచించండి. అమెరికాలో మన బంధువు ఎవడో వంశవాడు పోయాడనుకోండి, మనం ఇండియాలో ఉన్నాం. అదే ఇండియాలో ఉన్నవాళ్ళు ఎవరో పోయారనుకోండి, అమెరికాలో ఉన్నవాళ్ళు మన తెలుగు సాంప్రదాయం, భరత వంశంలో పుట్టినటువంటి మన భారతీయులము హిందూ ధర్మాన్ని నమ్ముకొని శాస్త్రం సూచించిన ప్రకారంగా వెళ్తున్నాం కాబట్టి అది ధర్మంగా మనం ఆచరిస్తున్నాం కదా. మరి సూర్యచంద్రులు ఏ ప్రాంతంలో గ్రహణం ఉన్నప్పటికీ అది ఎవరైనా పాటించాల్సిందే కదా. ఆ విషయం ఒక్కసారి మీరు గ్రహించండి. ఇది మనకు వ్యక్తిగతంగా కాకుండా కుటుంబ సభ్యులకు ఎలాంటి ఇబ్బంది కాకుండా ఉండాలంటే మన దోషాలు ప్రస్తుత కాలంలో క్షణిక కాలంలో అది ఫలితాలు చూపించవు. స్లోగా నిదానంగా మనకు ఆ యొక్క దోష ఫలితాలు కనిపిస్తాయి. కాబట్టి అలాంటి దోషాలు రాకుండా ఉండడానికి ముందే మనము దానికి సంబంధించినటువంటి నియమ నిబంధనలు తప్పకుండా గ్రహణ సంబంధించిన పాటించండి. ముఖ్యంగా ఈ యొక్క కర్కాటక మరియు సింహరాశి వాళ్ళే కాకుండా ద్వాదశ రాశి వాళ్ళందరూ ఈ యొక్క గ్రహణం యొక్క విడుపు సంబంధించినటువంటి దాన ధర్మాలు, దానికి సంబంధించిన జపాలే కానీ పూజలే కానీ చేసుకోవడం అది సర్వత్రా చెప్పుకోదగిన సూచన. అది మనకు కాపాడుతుంది. ధర్మాన్ని నమ్మండి, ఆనందంగా ఉండండి. మీరు అనవసరమైనటువంటి అపోహలకు గురికాకండి. ఏదో సొంతంగా వచ్చినటువంటి ఆలోచనలతో దాన్నే బలపరుచుకొని ఎదుటి వాళ్లకు మీరు అనవసరమైనటువంటి ప్రపగండ చేయకండి. శాస్త్రము శాసించేది శాస్త్రము శాసిస్తుంది కాబట్టి ఆ శాసనాన్ని మనం తప్పకుండా సూచన తప్పకుండా పాటించిన వారు తప్పకుండా ఆనందంగా ఉండగలుగుతారు. మనకు కష్టాలు వస్తున్నాయంటే ఇలాంటి తప్పు పనులు చేయడం వల్ల కష్టాలు వస్తున్నాయి. ఆ విషయాన్ని గమనించి మీరు వివరించినచో మీకు శుభఫలితాలు సిద్ధిస్తాయి. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాన్ని సంతు. ఓం శాంతి శాంతి. జై శ్రీమన్నారాయణ.